A7 news Andhra.
భారీ వర్షాల కారణంగా జిల్లాలో అనేక గ్రామాలు నీటి మునిగి బురదమయం అవడంతో జిల్లా వ్యాప్తంగా 2 వారాల పాటు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జిల్లా పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస విశ్వనాథ్ అన్నారు. భారీ వర్షాల కారణంగా ప్రజలు అంటువ్యాధుల బారిన పడకుండా గ్రామాలలో పంచాయతీ సిబ్బంది ఏ విధంగా పారిశుద్ధ్య కార్యక్రమాలు చేస్తున్నారో పరిశీలించడానికి మంగళవారం ఆకస్మికంగా కుక్కునూరు మండలం వచ్చారు. ఈ సందర్భంగా గ్రామంలో అనేక ప్రాంతాలు సందర్శించిన డిపిఓ తాగునీటి స్కీమ్ని పరిశీలించి దగ్గరలో ఉన్న ప్రధాన వాల్వ్ చాంబర్ తనిఖీ చేశారు. చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను సందర్శించి స్థానికులతో మాట్లాడుతూ ఇల్లు అలాగే పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని, అలాగే కాచి చల్లార్చిన నీరు మాత్రమే తాగాలని సూచించారు. ప్రజా ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని జిల్లాలో 547 గ్రామాల పంచాయతీలు 547 పంచాయతీ టీంలు వేసి నిరంతరం మురుగునీరు కాలువలు శుభ్రపరచడం, చెత్త కుప్పలు తొలగించడం, లోతట్టు ప్రాంతాలు నిల్వ ఉన్న నీటిని కచ్చా డ్రైన్స్ తీసి తొలగించడం చేస్తున్నామని అన్నారు. అన్ని గ్రామాల్లో పంచాయతీ 15వ ఆర్థిక సంఘం నిధులు ఉన్నాయని, శానిటేషన్ మెటీరియల్స్ సిద్ధం చేసుకోవాలని పంచాయతీ కార్యదర్శులు ఆదేశాలు ఇవ్వటం జరిగింది.